శ్రీమాత్రేణ మహా మీ పెదమాప సిద్ధాంతిని మన పెరట్ రుచుల కార్యక్రమంలో వాటర్ అయిపుల గురించి మొన్న మన మిత్రులంత పంచుకోవడం జరిగింది అలాగే మా పెరట్లో మామిడి చెట్టు వేయడం జరిగింది అది ఒరిజినల్ కొత్తపిల్లి కొబ్బరి దానికి అంట్లు కట్టించడం జరిగింది అంటలు కట్టిన తర్వాత ఇక్కడ సువర్ణ రేఖ కట్టించాం ఇది సువర్ణ రేఖ వచ్చింది ఈ కాయలన్నీ కూడా ఈ సువర్ణ రేఖ తర్వాత ఆ పవి పవి అన్నీ కూడా కొత్త పిల్ల కొబ్బరి తర్వాత చిన్న రసాలు ఈ కొమ్మకి ఈ కొమ్మ కట్టిన రసాలు రసాలు కూడా మనకి బాగానే ఈ సంవత్సరం తయారైనవి అవి ఒకయలు అవి కూడా కొత్త పిల్లి కొబ్బరి ఇది ఈ చెట్టు పదమూడు సంవత్సరాల వయసు ఇది అంటే మొదట్లో అంత అవగాహన లేక కొత్తపిల్లి కొబ్బరి టెంకేసి దాన్ని తీసి పక్కనే వేస్తే తొందరగా బతుకుద్ది అనేటువంటి అవగాహన కొద్దిగా లేక దాన్ని అలాగే ఉంచడం జరిగింది ఆ తర్వాత దీనికి అంటులు కట్టితే ఇది ఫలితం చదువు తగ్గుతుందని చెప్పి తెలుసుకొని దీన్ని అంటులు కట్టించడం జరిగింది కడియం నుంచి నా శిష్యుడు ఒక ఆయన వచ్చి మంచి మనసుతో దీనికి అంటలు కట్టడం జరిగింది అతని పేరు వెంకటేశ్వరరావు చాలా మంచి మనసుతో మనకి అంట్లు కట్టాడు సాధారణ జనరల్గా ఐదు రకాల అంట్లు కట్టడం జరిగింది ఇది ఒరిజినల్ పిల్లి కొబ్బరి తర్వాత చిన్న రసాలు సువర్ణరేఖ పెద్ద రసాలు తర్వాత పునాస్కాపు కాపు ఓ రెండు అంటలు కట్టడం జరిగింది అయితే పెద్ద రసాలు అంటు అన్నది అది ఎండిపోయి రాలిపోయింది చిన్న రసాలు మనకి సువర్ణ పండింది అలాగే పునాస్కాపు కూడా అది సక్సెస్ అవ్వలేదు అంటే ఇప్పుడే కొమ్మలు వస్తున్నాయి అది ఇంకా మనకి పూర్తవలేదు అయితే ఈ అంట్లు కట్టడం వల్ల మనకి ఒక పది సంవత్సరాలు దాటిన తర్వాత ఆ మొక్కకి నాలాగే ఎవరైనా ఆ మొక్కను తీసి వేరే చోట వేయకుండా ఉన్నట్టయితే దానికి అంట్లు కట్టడం వల్ల మంచి వ్యవసాయం వచ్చేట అవకాశం ఉంటుంది మనకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి కాయలు కానీ ఆకులు మాటని అవి ఉంది ఇది అప్పుడే నన్ను ఇది అప్పుడే మనకి ఇది మూడో సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఒక యాభై కాయ దాకా దిగుబడి వచ్చింది రెండో సంవత్సరం ఒక కాయ వచ్చింది ఈ సంవత్సరం కూడా ఒక యాభై కాయ మనకి దిగుబడి వచ్చింది అయితే ఈ వాస్తు జోర్షంతో పాటు ఈ మొక్కల మీద కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల కొద్దిగా స్థలం తీసుకుని అక్కడ కూడా వివిధ రకాలైనటువంటి మొక్కలు పెంచాలనేటువంటి ఉద్దేశంతో ఉండడం జరిగింది ఇవన్నీ కూడా అంటే ప్రతి విషయం కూడా మన మిత్రులతో నాకు షేర్ చేసుకోవడం అలవాటైంది అందువలన ఈ వీడియో మన మిత్రుల కోసం పోస్ట్ చేయడం జరుగుతుంది శ్రీమాతరేనమ అ జూమ్ జీ